ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. స్వామివారి వర్చువల్ సేవ టికెట్లు ఇది కూడా మనకి రేపు 22వ తారీఖున డిసెంబర్ నెల మధ్యాహ్నం 3 గంటలకైతే ఈ వర్చువల్ సేవ టికెట్లు అయితే ఆన్లైన్లో రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఈ వర్చువల్ సేవ టికెట్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకి రెండు స్టెప్లు అయితే ఉంటాయి. ఒకటి వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోవడం ఒకటైతే, రెండో స్టెప్ మనకి వర్చువల్ సేవలోనే దర్శన టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్ అండి. మనకి వర్చువల్ సేవ అంటే ఏమిటని చాలామంది మన శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. మనకి ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే డైరెక్ట్గా మనం బుక్ చేసుకుని తిరుమల కొండపై జరుగుతున్న ఈ 4 రకాల ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత స్వామివారి యొక్క దర్శనం అయితే మనకి కల్పించడం జరుగుతుంది. కాకపోతే ఈ వర్చువల్ సేవలో అయితే మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ సేవని ఇంటి దగ్గర కూర్చుని టీవీలో కానీ లేదా మీ యొక్క మొబైల్ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవను చూసిన తర్వాత కేవలం దర్శనానికి మాత్రమే మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ రెండిట్ల మధ్య డిఫరెంట్ అదే అండి. మనకి ఉదయం రిలీజ్ అవుతున్న సేవలు అయితే డైరెక్ట్గా పాల్గొనవచ్చు. మనకి మధ్యాహ్నం రిలీజ్ అవుతున్న ఈ వర్చువల్ సేవలు అయితే మీరు తిరుమల కొండపై జరుగుతున్న సేవల్లో అయితే పాల్గొనడానికి అవకాశం ఉండదు. కేవలం దర్శన టికెట్ మాత్రమే ఇది. అందుకని వీటిని ఆన్లైన్ సేవని లేదా 500 రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. ఇందులో కూడా మనకి ఈ 4 రకాల సేవలు కూడా అందుబాటులో ఉంటాయండి. స్వామివారి కళ్యాణం కానీ, ముంజిలి సేవ, సహస్ర దీప అలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. కాబట్టి వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. నేను బ్యాక్ సైడ్ కూడా చాలా క్లియర్గా చూపిస్తాను. ఇది మనకి వర్చువల్ సేవ అండి. మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ముందున్న క్యాలెండర్లో కూడా మనకి గ్రీన్ కలర్లో డేట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. కానీ మనకి మెయిన్ ఇది కాదండి, ఇది వర్చువల్ సేవ బుక్ చేసుకోవడం. వర్చువల్ సేవ అంటే మన ఇంటి దగ్గర కూర్చొని సేవ చూస్తాం కదండి, ఆ రోజు అది. మనకి దర్శనం అయితే మీరు ఏ రోజునైతే సేవ బుక్ చేసుకున్నారో మీకు దర్శనం అన్నది తర్వాత రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఉదాహరణకి నేను మార్చి నెల 1వ తారీఖున వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకుంటే నాకు దర్శనం అయితే మార్చి 2వ తారీఖు నుండి దర్శన టికెట్ అయితే ఓపెన్ అవుతుందండి. అది 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి స్వామివారికి ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అంటే సేవ అంటే దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనకి క్యాలెండర్ కనిపిస్తుంది కదండి. క్యాలెండర్ కింద మనకి please check availability of darshan ticket here అని ఉంది కదండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి దర్శన టికెట్కి సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇచ్చారు చూడండి. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు తప్ప మనకి దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడం వాళ్ళకి తెలియక లేదా ఆ టైంకి స్వామివారికి దర్శన టికెట్ కంప్లీట్ అయిపోవడం వల్ల వాళ్ళైతే దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడం లేదండి. ఈసారి మీరు అటువంటి పొరపాటు చేయకుండా మీరు డైరెక్ట్గా ఈ వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మీకు దర్శన టికెట్ అందుబాటులో ఉన్నాయా లేదా అన్నది ఇక్కడ చెక్ చేసుకోండి. ఒకవేళ అందుబాటులో ఉంటే మీరు ఏ డేట్ని అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ డేట్ అన్నది మీరు క్లిక్ చేసి టికెట్ని అయితే బుక్ చేసుకోండి. ఇక్కడ కూడా స్వామివారి యొక్క ఈ వర్చువల్ ఆర్జిత సేవ టికెట్లు కూడా సేమ్ కాస్ట్ ఉంటాయండి. కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలి. టికెట్ కాస్ట్ 1000 రూపాయలు, ముంజలి సేవ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి టికెట్లో అయితే రేట్లో అయితే ఎటువంటి డిఫరెంట్ ఉండదండి. టికెట్ రేట్ అన్నది సేమ్. కాబట్టి మనకి దర్శన టైమింగ్స్ కూడా మనకి అక్కడ ఇవ్వడం జరుగుతుందండి. మీరు దర్శన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు చూడండి, దర్శన టికెట్ అవైలబిలిటీ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏ డేట్ని అయితే వెళ్ళాలనుకున్నారో ఆ డేట్ అనేది ఎంపిక చేసుకోండి. చేసుకున్న తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి టైమింగ్స్ అయితే చూపించడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు కూడా మనకి టైం స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. ఏ టైం స్లాట్లో మనకి దర్శన టికెట్లు ఎక్కువ అందుబాటులో ఉన్నాయో ఆ టైం స్లాట్ అన్న చూస్ చేసుకుని మీకు ఏ టైం స్లాట్ అయితే కంఫర్ట్గా ఉంటుందో ఆ టైం స్లాట్ను మీరు ఇక్కడ ఎంపిక చేసుకుని ఈ వర్చువల్ సేవ టికెట్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. గతంలో ఎవరైతే వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారో మీరు ఈసారి కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్ని డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మళ్ళీ మీరు అమౌంట్ అయితే కట్టనవసరం లేదు. గతంలో కొంతమంది తెలుసో తెలియకో వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకున్నారు తప్ప దర్శన టికెట్ బుక్ చేసుకోలేదు. మళ్ళీ కొంతమంది మిత్రులు ఫోన్ చేసి అడుగుతున్నారు, మనకి మళ్ళీ వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకోవాలనుకుంటున్నామండి, మేము మళ్ళీ అమౌంట్ కట్టాలని అడుగుతున్నారండి. అమౌంట్ అయితే మీరు కట్టనవసరం లేదండి. మీరు ఏ డేట్ని అయితే బుక్ చేసుకున్నారో అప్పటి నుండి 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి దర్శన టికెట్ బుక్ చేసుకుని ఒకవేళ మీరు క్యాన్సిల్ చేసుకుంటే మీకు దర్శనం అయితే ఉంటుందండి. మనకి క్యాన్సిల్ చేసుకున్నా లేదా మీరు వెళ్ళకపోయినా సరే మీకు ఆటోమేటిక్గా దర్శన టికెట్ అన్నది మీరు మళ్ళీ బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. గతంలో ఎవరైతే దర్శన టికెట్ బుక్ చేసుకోలేదో కేవలం వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకున్నారో మీరైతే మళ్ళీ స్వామివారి యొక్క దర్శన టికెట్ని డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి. వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ అమౌంట్ కట్టారు కాబట్టి మీరు సేమ్ ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అవి ఈ స్వామివారి యొక్క వర్చువల్ సేవ అనేది బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ వర్చువల్ సేవలోనే దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోండి. మీకు ఇంకా డౌట్ ఉంటే మీరు పైన టాప్లో వెబ్సైట్ టాప్లో హిస్టరీ ఉంటుందండి. అక్కడ స్వామివారి యొక్క వర్చువల్ సేవ అన్నది ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీరు దర్శన టికెట్ బుక్ చేసుకున్నారా లేదా అన్నది అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకవేళ దర్శన టికెట్ బుక్ చేసుకోకపోతే వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకుంటే మనకి దర్శన టికెట్ బుక్ చేసుకోమని కూడా అక్కడ మీకు హైలైట్ అవుతుందండి. దాని మీద మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు ఈ వర్చువల్ సేవలో స్వామివారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ వర్చువల్ సేవ ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అయితే అందరికీ ఏ విధంగా జరుగుతుందో మీకు అదేవిధంగా జయ విజయాల దగ్గర నుండి దర్శనం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం. మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే డిసెంబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అంగప్రదక్షిణ అంటే మనకి అంటే ఆనంద నిలయం. అంటే మన స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తుంది కదండి. అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. ఇందులో ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత మిమ్మల్ని స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ అంగప్రదక్షిణ ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మార్చి నెలకు సంవత్సరం బట్టి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో రేపు అంటే 23వ తారీఖున డిసెంబర్ నెల ఉదయం 10 గంటలకి ఆన్లైన్లో బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకోవాలంటే టీటీడీ దేవస్థానం సంబంధించిన అఫిషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫిషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఏ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫిషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్ని మీరు బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలో తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక శుభవార్త అండి. ఈ నెల అంటే రేపు 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవారికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క VIP దర్శన టికెట్లు అయితే టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్. దీనికి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయల VIP దర్శనం ప్లస్ అకామిడేషన్ కూడా టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో అంటే 3 నెలల ముందుగానే ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకుని స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి అవకాశాన్ని పొందండి. మొదటి గడప అంటే దీన్ని L1 దర్శనం అని, VIP దర్శనం అని పిలుస్తూ ఉంటారండి. మీకు స్వామివారికి మధ్య కేవలం 9 అడుగుల దూరం మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. టికెట్ కాస్ట్ 10,000 రూపాయలు, దర్శన టికెట్ 500 రూపాయలు, అకామిడేషన్ రూమ్ కాస్ట్ 1000 రూపాయలు. టోటల్గా 11,500 రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఆఫ్లైన్లో కూడా మీకు తిరుమల కొండపైన జేఓఐపి దగ్గర ఉన్న అన్నమయ్య భవన్ దగ్గర మీకు ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీరు అక్కడ కూడా ఈ టికెట్లని ఆఫ్లైన్లో పొందడానికి అవకాశం ఉంటుంది. రోజుకి 800 టికెట్ల వరకు కూడా తిరుమల కొండపైన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. దేశ విదేశాల నుండి ఎవరైతే వస్తున్నారో వీళ్ళు తిరుపతి ఎయిర్పోర్ట్లో మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ శ్రీవారికి సంబంధించిన బట్టి ఈ టికెట్ని అయితే మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి ప్రతిరోజు కూడా ఉదయం 7 గంటలకైతే ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు మీకు ఆఫ్లైన్లో తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు దర్శనం సేమ్ అదే రోజున ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.